నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, చాలా మందికి తెలియదు, లావుగా ఉన్నవాళ్ళు సన్నగా అవడానికి ఎన్నో టిప్స్ చెప్తూ ఉంటారు.
అవునండి.
కానీ చాలా మంది సన్నగా కూడా ఉంటారు.
అవునండి.
వాళ్ళు లావుగా అవ్వాలంటే అసలు ఏం చేయాలి?
మంచి ప్రశ్న అమ్మా ఇది. సన్నటి వాళ్ళు కూడా చాలామంది మేము కొంచెం ఒళ్ళు పట్టాలి, కండ పెరగాలి, ఈ విధంగా అడుగుతూ ఉంటారమ్మా.
అవును.
వాళ్ళకి ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత అశ్వగంధ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందమ్మా. అశ్వగంధ కూడా బాడీలో ఉన్న మజిల్ని పెంచుతుందమ్మా. కానీ అశ్వగంధ ఒకటి కాకుండా అశ్వగంధతో పాటు గొబ్బి గింజలు అని ఉంటాయమ్మా.
గొబ్బి గింజలు.
గొబ్బి గింజలు, తాల్మకన్ అంటారు వాటిని. అది పౌడర్ చేసుకున్నప్పుడు జాగ్రత్తగా చేయాలమ్మా, ఎందుకంటే తడి తగిలితాయి, విపరీతమైన జిగురు కింద ఫామ్ అయిపోతాయి, ఇంక మీరు దాన్ని ఏం చేయలేరు. అందుకు తడి లేకుండా చూసుకున్నామా, దాన్ని జాగ్రత్తగా శుద్ధి చేసుకుని పౌడర్ కొట్టుకుని అది ఈ అశ్వగంధ, దూలగొండి గింజలు అని ఉంటాయమ్మా. ఆ దూలగొండి గింజలు కూడా మీరు నీళ్ళలో నానబెట్టి తొక్క తీసేసి మళ్ళీ ఎండబెట్టుకోవాలమ్మా.
ఓకే.
ఎండలో పెట్టిన తర్వాత ఎండిన తర్వాత ఆ ఎండిన దాన్ని పౌడర్ చేసుకుని ఈ మూడు రకాలు సమానంగా కలుపుకుని ఈ మూడాటికి సరిపడి ఒక 1.5 టైమ్గా, అంటే ఒక 300 గ్రామ్స్ వచ్చినాయి అనుకోండి, 150 గ్రామ్స్ పటిక బెల్లం పౌడర్ కలుపుకున్నామా. అది పాల్లో కలుపుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ గొబ్బి గింజలు ఉన్నాయి కాబట్టి ఒక జిగురులాగా వస్తుంది. అది అల్వా తిన్నట్టు తినేసి మీరు ఆ పాలు తాగితే కనుక అసలు మీకు ఏ వే ప్రోటీన్ సరిపోదమ్మా, అంత అద్భుతమైన బాడీ గ్రోత్ వస్తుంది ఎవరికైనా సరేనండి.
ఓకే.
అదేవిధంగా మ్యాన్ పవర్ ఎంత పెరుగుతుందంటే ఒక 40 సంవత్సరాలు కూడా 20 సంవత్సరాల వయసు వస్తే ఎలా ఉంటాడో అంత బాగా తయారవుతాడమ్మా. అంత మెటబాలిజం అనేది ఎంత మారుతుందంటే బాడీలో. ఈ ముసలితనం రావడానికి కూడా కారణం ఏంటంటే రిజువనేషన్ లేకపోవడం అమ్మా. ఏ సెల్స్ అయితే ఉన్నాయో వాటికి శక్తి లేకపోవడం. ప్రతి కణానికి, ప్రతి సెల్కి కూడా శక్తిని ఇస్తుందమ్మా ఈ ఫార్ములా నేను చెప్పింది.
ఓకే.
ఇంకా అద్భుతం అనమాట అది.
సార్, ఇప్పుడు మీరు చెప్పిన ఐటమ్స్ అనేవి ఇక్కడ దొరకవచ్చు
అన్నీ ఈ మెడిసినల్ ప్లాంట్స్, అదే హెర్బల్ షాప్స్ ఉంటాయి కదమ్మా, హెర్బ్స్ అమ్మే చోట అక్కడ దొరుకుతాయమ్మా.
షాప్స్లో అవైలబుల్ ఉంటాయా? ఓకే.
అలాగే అశ్వగంధాన్ని కూడా శుద్ధి చేసుకోవాలండి. చాలామంది తెలియక తినేస్తున్నారు దాన్ని.
అవునవును.
అది బాగా మంచి ఆవు పాలలో ఒక గిన్నెలో పోసామా, పొడవంటి గిన్నెలో, దానిపైన ఒక వాసన కట్టి దానిపైన దుంపలు దొరికితే దుంపలు వేసుకోవాలమ్మా. ఆ వేడికి ఏదైతే పాల ఆవిరి వస్తుందో ఆ ఆవిరి మీద ఆ దుంపలు ఉడకాలి. ఉడికినప్పుడు దాంట్లో ఉన్న టాక్సిన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయండి.
ఓకే.
మూత వేసుకోవాలి. మూత వేయటం వల్ల అవి బాయిల్ అవుతాయి లోపల హీట్కి. అప్పుడు మూత తీసినప్పుడు ప్లస్ ఈ మూతలోంచి కూడా పక్క నుంచి ఆవిరి అనేది వెళ్ళిపోతుంది కాబట్టి అక్కడి నుంచి టాక్సిన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి. అప్పుడు దాన్ని పౌడర్ చేసుకోవాలండి. లేదు దుంపలు దొరకలేదు మీకు, పౌడరే దొరికింది, అప్పుడు ఏం చేస్తారంటే పాలు ఒక హాఫ్ లీటర్ ఉందనుకోండి, హాఫ్ లీటర్ వాటర్ పోసుకున్నామా, వాటిని బాగా మరగబెట్టి వేడిగా ఉండగానే అశ్వగంధ పౌడర్ ఎంత కావాలో అంత ఒక పేస్ట్ కింద దాన్ని వేసుకుని పిసుక్కుని దాన్ని ఎండలో ఎండించుకుని అప్పుడు పౌడర్ చేసుకుని వాడుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్. ఏ
డైరెక్ట్గా అశ్వగంధ పౌడర్ వాడుకోవటం అనేది టాక్సిన్స్ ఉంటాయమ్మా అందులో.
హుహు. ఏదైనా గాని శుద్ధి చేసుకోవాల్సిందే.
శుద్ధి చేయకుండా ఏ హెర్బు వాడకూడదండి.
ఓకే.
అలాగే ఇప్పుడు నేను ఏదైతే అన్నానో గొబ్బి గింజలు శుద్ధి అక్కర్లేదమ్మా, లైట్గా వేడి చేస్తే చాలు, అవి పౌడర్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ అయితే నేను దోలగొండి గింజలు అన్నానో అది తొక్కలో ఉందమ్మా టాక్సిన్ ఉంటే కొద్దిగాని, అందుకోసం దాన్ని పాల్లో ఉడకబెట్టి తొక్క తీస్తే ఇంకా అమృతమే అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చేయలేని వాళ్ళకి ఏంటంటే నీటిలో నానబెట్టి తొక్క తీసేసి ఎండబెట్టేసుకుని పౌడర్ చేసుకుని వాడుకున్నా కూడా వాడుకోవచ్చమ్మా.
ఓకే. సో, ఇలా కాకుండా సింపుల్ హోమ్ రెమెడీస్ ఏమన్నా ఉంటాయా సార్?
సింపుల్ హోమ్ రెమెడీస్ అనేది ఒకటేనమ్మా, మీకు గత ఎపిసోడ్లో చెప్పినట్టుగా మంచి సిమ్మిలు తింటాం, పచ్చి సిమ్మిలి అంటే నువ్వులు బెల్లం అమ్మ కుమ్ముకుని అది తింటాం.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా సున్నుండలని పూర్వం చేసేవాళ్ళం అది.
అవును.
అలాగే సంక్రాంతికి అరిసెలని చేసేవారు కదమ్మా, అవి కూడా అద్భుతమైన చాలా బలం అమ్మ అవి కూడా.
హ్మ్. అరిసె బలం. అవును.
ఎప్పుడైతే మీకు వరిపిండిలో బెల్లం కలిపారో దాని శక్తి 100 రెట్లు పెరుగుతుందమ్మా, పెరుగుతుంది.
హ్మ్.
ప్లస్ దాన్ని నువ్వుల నూనెలో వేపిస్తారు,
హ్మ్.
ఇంకా శక్తి పెరుగుతుందమ్మా అక్కడ.
హ్మ్. కొంతమంది నువ్వులు చక్క పైన కూడా అద్ది హ్మ్.
పైన కూడా అద్ది అరిసెలు చేస్తారమ్మా. అదొకటి మజిల్ పెంచుకోవడానికి చాలా మంచి.
Okay.
ఇలా మన ఆహార పదార్థాలే ఆ 3 రకాలు కూడా మనకి వెయిట్ పెంచుకోవడానికి అద్భుతంగా పనిచేస్తాయి.
Okay. Thank you sir.
నమస్కారం అమ్మా.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్గవ్.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నివులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.